హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మళ్ళీ మా మిద్దె తోటలో రకరకాల కూరగాయలు హార్వెస్ట్కు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు తెంపేసుకుందాం. ఇక్కడ చూడండి, బీరకాయలు, 2 బీరకాయలు వచ్చేసినాయి, గుత్తిగా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ బీరకాయలు తెంపేసుకుందాం. చూసిర్రా, 2 బీరకాయలు. అలాగే ఇక్కడ గిట్ట ఇంకొకటి ఉంది, తెంపేసుకుందాం. చూడండి, ఇక్కడ గిట ఒక బీరకాయ ఉంది, ఇది గిట తెంపేసుకుందాం. ఇక్కడ గిట ఒక బీరకాయ ఉంది, తెంపుకుందాం. ఈరోజు బీరకాయలు బాగానే వస్తున్నాయి, అంటే మనకు సరిపోను వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ గిట ఒక చిన్న బీరకాయ, ఇది అసలు పెరగట్నే లేదు. అలాగే ఇక్కడ ఒక ఆనంకాయ, ఆనంకాయ చూడండి, పోయిన వారం మీకు చూపించిన కదా, ఇంకా పెరుగుతుందో ఏమో అని, పెరిగింది, ఇంకా పెరగదనమాట. ఇప్పటికే ఇంకా కొంచెం ముదిరిపోనికి వస్తుంది. చూడండి, చక్కటి ఆనంకాయ, రౌండ్ ఆనంకాయ, భలే ఉంది కదా. ఈ ఆనంకాయ మొక్కకి పెద్ద కుండి పెట్టుకుంటేనే 1-2 ఆనంకాయలు వస్తాయి. చిన్న కుండీలలో అయితే అస్సలు రావు. బీరకాయలు కాకరకాయలు ఈజీగా వస్తాయి, కానీ ఈ ఆనంకాయలు పండడం అంటే చాలా కష్టం. ఎన్నిసార్లు ఆనంకాయ మొక్కలు పెట్టుకున్నా ఒక్క ఆనంకాయ కంటే ఎక్కువ రాదు, లేదా అంత తిప్పల పడితే 2, అంతకంటే ఎక్కువ రావు. పెద్ద డ్రమ్ములు కావాలి ఈ ఆనంకాయ మొక్కల గిట. నేను ఈ కూలర్ ట్రేలో పెట్టుకున్నా, ఇక ఒక్క ఆనంకాయ వచ్చింది. ఇక్కడ ఒక టమాటా, టమాటా మాత్రం ఒకటే వచ్చేసింది. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి, కొన్ని పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయలు మనకు రోజు అవసరం అన్నమాట. అందుకనే పచ్చిమిర్చి మొక్కలు గిట ఒక 10-15 మొక్కలు పెట్టుకుంటే పచ్చిమిర్చి తెంపుకొని మనం కూరలలో వాడుకోవచ్చు. చూడండి, ఇన్ని పచ్చిమిరపకాయలు వచ్చేసినాయి. ఇప్పుడు వంకాయలు తెంపుకుందాం. వంకాయలు గిట చూడండి, మస్తు వచ్చేసినాయి ఈ రోజు గిట. నల్ల నల్ల వంకాయలు, తెల్ల తెల్ల వంకాయలు, పచ్చ పచ్చ వంకాయలు. నేను ఈ మధ్య వర్మి వాష్ గిట ఎక్కువ ఇస్తున్నాను అనమాట.
వర్మి వాష్ ఎలా తయారు చేసుకోవాలో వీడియో గిట మీకు పెట్టి చూపిస్తా. చాలా మంచి ఫలితాలు ఉంటాయి వర్మి వాష్ తోటి. పశువుల పెండ ఉంటే చాలు మనకు, కొన్ని రాళ్ళు, పశువుల పెండ, ఒక డ్రమ్ము ఉంటే చాలు. ఈజీగా వచ్చే మంచి ఫర్టిలైజర్ అన్నమాట. మీకు త్వరలోనే ఆ వీడియో గిట పెడతాను. మనం వారానికి ఒక్కసారి ఇస్తే చాలు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం తక్కువే పడతాయి ఫర్టిలైజర్లు, ఎందుకంటే వర్షమే మంచి ఫర్టిలైజర్ కదా. నల్లొంకాయలు అయితే విపరీతంగా కాస్తున్నాయి చూడండి, కనిపిస్తున్నాయా? గుత్తి మాదిరే నల్లొంకాయలు అయితే. వంకాయలు వండినంత ఈజీగా వేరే కూరగాయలు పండాయి అన్నమాట. వంకాయలు ఈజీగా వండే పంట. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ వంకాయ, సార్కల్ వంకాయ. బుట్టి నిండిపోయాయి చూడండి వంకాయలు. చూడండి బుట్టి నిండిపోయింది, ఇంకా వంకాయలు ఉన్నాయి. ఇంకో బుట్టి తెచ్చుకుందాం. ఇంకో బుట్టి తెచ్చుకున్నా వంకాయలు తెంపడానికి. ఒక బుట్టి నిండిపోయాయి కదా. గ్రీన్ వంకాయలు బాగానే కాసినట్టున్నాయి. ఇక్కడ వైట్ పొడుగు వంకాయ, ఇక చూడండి, ఇది విత్తనానికి వదిలేసుకుందాం. ఇప్పటిదాకా రౌండ్ వంకాయలు తెంపినాం కదా, ఇది పొడుగుదన్నమాట. ఇక్కడ గిట గ్రీన్ వంకాయలు. ఇక్కడైతే పొడుగు పొడుగు వంకాయలు. ఇక చూడండి, పొడుగు పొడుగు వంకాయలు, చెట్టు నిండా వంకాయలే. చూసిర్రా? ఇవి గిట తెంపేసుకుందాం.
ఈ వంకాయ చెట్లకు ఏమైందో ఏమో, మొత్తం ఆకులన్నీ మచ్చబడిపోయినాయి. మొక్కలపై అయితే స్ప్రే చేసే ఫర్టిలైజర్లు అయితే స్ప్రే చేస్తలేను, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కదా. ఇంకా బయో ఫర్టిలైజర్ స్ప్రే చేసుకోవాలి. ఇక చూడండి ఇన్ని వంకాయలు వచ్చేసినాయి. కేజీ వంకాయలు చూడండి. ఇక్కడ కొన్ని గోకరకాయలు ఉన్నాయి. ఈ గోకరకాయలు గిట్ట తెంపేసుకుందాం. ఇక్కడ గిట్ట చూడండి పెద్ద పెద్దగా వచ్చేసింది గోకరకాయ. ఇప్పుడు కొన్ని బెండకాయలు తెంపుకుందాం. బెండకాయలు అయితే పొడు పొడుగ్గా వచ్చేస్తున్నాయి. మొక్కలు గిట్ట పొడు పొడుగ్గా అయిపోయినాయి చూడండి. బెండకాయలు గిట్ట ఈజీగా వండే పంట. 3 రోజులకు ఒకసారి తెంపవలసిందే ఈ బెండకాయలు. ఇక్కడైతే ఎంత పెద్దగా అయిందో. బెండకాయ తోటలోకి వస్తే దురదలాగా అనిపిస్తుంది, కుచ్చుకుంటాయి వాటి ఆకులు. ఇంకా బెండకాయలు గిట్ట ఇన్ని వచ్చేసినాయి. ఇప్పుడు దొండకాయలు తెంపుకుందాం. దొండకాయలు తెంపడం నాకైతే కష్టమే అనుకుంటా, ఎందుకంటే వెతుక్కొని తెంపుకోవాలి. మా తోటలో దొండకాయ మొక్క గిట ఇట్లా గుబురు గుబురుగా ఉంటుంది. దొండకాయలు మస్తుంటాయి కానీ దొరకాయి అన్నమాట. ఇక్కడైతే ఎంతింత లామైపోయినాయో చూడండి. అబ్బో మస్తున్నట్టున్నాయి ఈడ దొండకాయలు. మొత్తం మూట మాదిరి అయిపోయింది దొండ చెట్టు అయితే. ఇగో కనిపిస్తుందా? ఒక తీగ మీద ఒకటి, ఒక తీగ మీద ఒకటి.
ఈ పొదల్లో ఉండి లావు లావు అయిపోయినాయి. ఇగో కొంచెం ప్లేస్ అనేది నీట్గా ఉంటే కనిపిస్తాయి అన్నమాట. చూస్తురు కదా, అక్కడ వెతుకుడు ఇక్కడ వెతుకుడు, ఈయన్నే ఉంటది కానీ మనకు కనిపించదు అనమాట. ఇక్కడైతే ఒక లాగుంది. ఇక చూడండి, ఈయన్నే ఎన్ని దొండకాయలు. ఇక నాకైతే ఈ గుంపులో వెతకడం అయితే ఇబ్బంది అవుతుంది. ఇక ఇన్ని దొండకాయలు అయితే వచ్చేసినాయి. ఇంకా గోంగూర చూడండి, మళ్ళీ అంతా చిగురు వచ్చేసింది. ఇంతకుముందు 2 సార్లు కటింగ్ చేసుకున్నా, కటింగ్ చేసిన కొద్దీ ఇట్లా చిగుర్లు వస్తుంది. తెల్ల గోంగూర. ఇంకా మా గోడ పక్కకైతే మందార గోంగూర చాలా ఉంది. ఎందుకో ఇక ఇష్టం అనిపించదు కదా, కానీ మంచిగా వచ్చినాయి మొక్కలు. ఇక చూడండి మంచిగా నీట్గా ఉంది గోంగూర. ఇక్కడ గిట ఉంది, తెంపుకుందాం. మంచిగా చిగుర్లు వచ్చినాయి చూడు లేతగా. ఇక మన తోటలో అయితే ఆకుకూరలకైతే లోటే లేదు. మనము రసాయనాలు వేసిన కూరగాయలు కొనుక్కొని తినడం కల్లా ఇలా ఇంత పశువుల పేడ వేసి పండించుకొని తిన్న కూరగాయల రుచే వేరన్నమాట. ఇక్కడ గిట చూడండి గోంగూర ఎంత పచ్చగుందో. ఇక వర్షాకాలం గోంగూర మంచిగా వస్తుంది అనమాట. గోంగూరలో గిట 4 రకాలు ఉన్నాయి మన తోటలో. ఇక మీకు ముందు ముందు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ గిట చూడండి పచ్చటి గోంగూర. మనకు చాలు ఈ మాత్రం మొక్కలున్నా. మనము కూరగాయలు గిట ఎక్కువ ఎక్కువ మొక్కలు పెట్టుకోవద్దు, మనకి ఎన్ని అవసరమో అన్నీ పెట్టుకోవాలి, కానీ ఎక్కువ రకాలు పెట్టుకోవాలి. ఇప్పుడు నాకు వంకాయలు 20 మొక్కలు ఉన్నాయి, ఎక్కువే అవుతున్నాయి. ఏం చేసుకుందో ఇప్పుడు కేజీ వంకాయలు వచ్చినాయి చూడండి. మనకు హాఫ్ కేజీ వస్తే చాలు, వారంకు హాఫ్ కేజీ, వారం రోజులకు హాఫ్ కేజీ వచ్చింది అనుకోండి సరిపోతాయి. ఇక్కడ మందార గోంగూర.
వంకాయలు మాత్రము 10 మొక్కలే మస్తు. ఇంకా ఇక బీర, సోర అట్లాంటివి 10 10 పెట్టుకోవాలి అవి గిట. మిర్చి, టమాటా లాంటివి 20 20 మొక్కలు, 30 30 ఉన్నా తక్కువే అనమాట. ఎందుకంటే అవి డైలీ అవసరం పడేటివి. మనం వంకాయ డైలీ తినలేం కదా, అందుకని 10 మొక్కలే మస్తు. అది ఎక్కువ పంట గిట వస్తుంది. పోయినసారి ఇంట్లోనే పెద్ద మందార గోంగూర మొక్క ఉండే, ఇక విత్తనాలు అయిన ఉండే, పడ్డదేమో మళ్ళీ మొలిచింది. ఇక ఉండనిద్దాం. అద్దిని ఆహారం అద్దింటది, ఇద్దిని ఆహారం ఇద్దింటది. ఇక పీకేసి ఎక్కడ పెట్టుకుందాం? ఇట్లా మనకైతే మంచి ఆకుకూరని ఇస్తుంది కదా. ఎందుకంటే కరివేపాకు మొక్కలు 4-5 ఉన్నాయి, అది విత్తనం పడి మొలిచింది అనమాట. మనం వేస్తాం ఇట్లా. పోయినసారి ఇందులో ఉండే కాబట్టి ఇట్లా మొలిచింది. ఇక చూడండి మందార గోంగూర కలర్ అనేది ఎంత చక్కగా ఉందో, గ్రీన్ అనమాట, మంచి కలర్. ఇక్కడ గిట చూడండి, ఇది ఇంతకుముందు కట్ చేయలే, కొత్త మొక్కలు, లేతగా ఉంది. కట్ చేసుకుందాం. మనం కట్ చేస్తేనే మంచిగా చిగురు వస్తుంది. నేను అక్కడక్కడ సల్తా కదా, చల్లి వచ్చిన మొక్కలు ఈ మందార గోంగూర. ఇక్కడ గిట చూడండి కరివేపాకు మొక్కలో గోంగూర మొక్క. అట్లా కరివేపాకు మొక్కలో ప్రతి కూరగాయ మొక్కలలో మొలుస్తాయి అన్నమాట ఈ గోంగూరలు. ఇక మనం పీకేసుకోవద్దు, ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఇట్లా వస్తుంది అనమాట ఆకుకూర. ఇక్కడ గిట మందార గోంగూర ఎంత చక్కగా వచ్చిందో చూడండి. అలాగే ఇక్కడ గిట ఉంది పెద్ద మొక్క. ఇక్కడైతే ఎన్నిసార్లు కట్ చేసినో, కట్ చేసిన కొద్దీ వస్తూనే ఉన్నది. ఈ లేత లేత ఆకుల రుచే వేరనమాట. మన గోంగూరది ముదిరిపోదు కదా, లేతగా ఉంటుంది మంచిగా. ఇంకా మనం ఈ పుల్లతో సహా వండుకోవచ్చు. ఒక సామెత ఉంది కదా, పుంటి కూరలో పుల్ల రుచి, మటన్లో బొక్క రుచి అని. అలా పుల్లతోటే వండేసేయాలి. కొంతమంది పుల్లలన్నీ తీసేసి ఆకు మాత్రమే వండుతారు. ఇంకా ఈ ఎర్ర గోంగూర గిట అంతా తెంపేసుకుందాం. దీనికి బీరకాయ చెట్టు చుట్టుకుంది. ఇది మొత్తం మొదటికే కట్ చేస్తా, ఎర్రగా అవుతుంది. మొదటికి కట్ చేస్తే మళ్ళీ పచ్చగా వస్తుంది. ఈ ఎర్ర గోంగూర అయితే, ఎర్ర గోంగూర అంటే పుల్ల గోంగూర, ఒక్క మొక్కుంటే చాలు మనకి. ఇది పచ్చడికే బాగుంటుంది కూర కంటే, ఎందుకంటే పుల్ల పుల్ల ఉంటుంది కదా, పచ్చడి బాగుంటుంది. మనం ఇప్పటిదాకా తెంపుకున్న తెల్ల గోంగూర అయితే కూరకు బాగుంటుంది.
ఇట్లా మన తోటలో రకరకాల కూరగాయలు, రకరకాల ఆకుకూరలు ఏ రసాయనాలు లేకుండా ఇంత పశువుల పెండేసుకొని ఇట్లా మంచిగా పండించుకోవచ్చు. మొక్కలు ఎక్కువ పెట్టుకోవాలి, రకాలు ఎక్కువ పెట్టుకోవాలి. ఎక్కువ అంటే మన కుటుంబానికి ఎన్ని అయితే అవసరమో అన్ని మొక్కలు పెట్టుకోవాలి. ఒకటే పంట ఎక్కువ పెట్టుకోకూడదు, ఊకే అదే తినలేం కదా. అట్లా నేను అన్నీ నా కుటుంబానికి సరిపోనే పెట్టుకుంటానమాట. పుల్ల గోంగూర వచ్చేసింది, తెల్ల గోంగూర వచ్చేసింది. ఇది చట్నీ చేసుకోవచ్చు, ఇది కూర వండుకోవచ్చు. ఇట్లా నేను రకరకాల పంటలు మంచిగా ఇంత ఆవు పెండ, ఆవు మూత్రము, గోవుకు సంబంధించిన ఫర్టిలైజర్లు తయారు చేసుకొని వారం రోజులకు ఒకసారి మొక్కలకు ఇచ్చుకొని, అలాగే మొక్కల మధ్య కలుసుకొని రోజు ఉదయం ఓ గంట, సాయంత్రం ఓ గంట ఈ తోటలోనే శ్రమిస్తూ ఇంత మంచి పంట అనేది నేను తీసుకుంటున్నా. ఇంత పంట రావడానికి ఎంతో కష్టం ఉంటుంది. మనం మొక్కలు పెట్టి నీళ్లు వస్తే పంట రాదు, ఎంతో కష్టపడితే వస్తుంది అనమాట. ఎండకు వానకు తట్టుకొని పని చేస్తేనే మనకి ఇలాంటి పంట అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు తోటకూర తెంపుకుందాం. తోటకూర గిట చూడండి, గ్రీన్ ఉంది కానీ తెల్ల మచ్చ వస్తుంది, మరి ఎందుకో ఏమో. ఇంతకుముందు ఈ మొక్క గిట మంచిగా కట్ చేసుకున్నా, మళ్ళీ చక్కగా చిగురొచ్చింది. ఈ తోటకూర గిట ఇట్లా 4-5 మొక్కలు ఉంటే చాలు, ఒక్క మొక్కకి ఇంత కూర వస్తుంది. ఎక్కువ వద్దు, ఎక్కువ పెట్టుకునుడు మందికి వంచుకునుడు అవుతుంది. ఎక్కువ రకాలు పెట్టుకోండి, ఎందుకంటే అన్ని రకాల కూరగాయలు తింటున్నాం అనే ఒక తృప్తి మనలో మిగులుతుంది. ఇక్కడైతే సిరికూర ఉంది, కొంచెం పీకేసుకుందాం. నేను అన్ని ఆకుకూరలు అన్నీ తీసేసుకున్నా, మళ్ళీ అక్కడక్కడ ఇట్లున్నాయి, పీకేసుకుందాం. ఇక్కడ గిట తోటకూర ఉంది, ఇది పీకేసుకుందాం, ఎందుకంటే ఇందులో బీన్స్ మొక్కలు ఉన్నాయి. బీన్స్ మొక్కలు ఎదగాలంటే మనం ఆకుకూరలు తీసేసుకోవాలి. కూరగాయ మొక్కలు ఎక్కడ లేని దగ్గర ఆకుకూరలు ఉంచుకోవాలి. ఇంకా ఇది చూడండి, మన అడవి పాలకూర అంటే కొండపిండి కూర ఎంత చక్కగా వచ్చిందో, లేతగా చూడండి ఎంత ఇంత పెద్ద ఆకు. పోయినసారి అన్ని నా తోటలో ఉండే కదా, ఇప్పుడు గిట్ట ఇట్లా వర్షాలు పడంగానే మొలిచినాయి. ఇగో చూడండి, ఇదంతా అదే అడవి పాలకూర కనిపిస్తుందా? ఇక చూడండి, పోయినసారి విత్తనాలు అన్ని తీసి దాపెట్టినుంటి, దొరకలేదు. ఆ మధ్యలో నిన్నో మొన్న ఇల్లు చదువుతుంటే దొరికినాయి, మళ్ళీ అన్ని చల్లుకున్నా. ఒక 15 రోజులు పోతే మస్తు వస్తుంది అనమాట. మన గంగవాయిల కూర వచ్చినట్టే వస్తుంది ఈ కొండపిండి కూర. అడవి పాలకూర, కొండపిండి కూర అంటారు. ఇక రెండు రకాలతోటి పిలుస్తారు, మేమైతే కొండపిండి కూరనే అంటాం. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుకూర అనమాట. ఇట్లా అక్కడక్కడ ఉంది, తెంపుకుందాం. ఇక్కడ గిట పచ్చగా ఉంది చూడండి.
ఇక్కడ గిట గోకర చెట్టులో మంచిగా వచ్చింది తోటకూర. గోకర చెట్టుకు డిస్టర్బ్ కాకుండా ఇట్లా వీక్కోవాలి. అలా పక్కకే ఉన్నప్పుడు పీకిన తర్వాత ఆ మొక్క కదులుతుంది అనమాట. అప్పుడు మనం గట్టిగా మట్టి ఒత్తేయాలి. ఇక్కడ గిట ఉంది తోటకూర. అన్నీ గోకర చెట్లే ఉన్నాయి అనమాట. గోకర చెట్లలో ఇట్లా వచ్చేసినాయి. చాలా పెట్టుకున్నాయి ఈసారి గోకర చెట్లు. పెరటి తోటలో పెట్టినా మిద్దె తోటలో పెట్టినా పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి. కానీ ఈ ఆకుకూరలు వాటిని పైకి లేవనిస్తలేవు. ఈ కూల ట్రేలో అయితే తోటకూర, చక్రంతం కూర ఎట్లుందో చూడండి. ఇగో చక్రంతం కూర ఇంతకుముందు పెద్ద పెద్ద తీసేసిన, చిన్నది ఉంచిన, ఇంకా మంచిగా వచ్చింది చూడండి. ఇండ్లన్నీ గోకర మొలకలే. ఈ చక్రంతం కూర తీసేస్తే ఈ గోకర మొలకలు మంచిగా అవుతాయి. ఇక్కడ అంతా ఎర్ర తోటకూర వచ్చేసింది. మళ్ళీ ఇదంతా తీసేద్దాం. ఈ ఎర్ర తోటకూర ఉండడం వల్ల గార్డెన్కి అందమేమో కానీ ఉన్న బలమంతా వీకేసుకుంటుంది. మనం పెట్టుకుంది ఇక్కడ మిర్చి మొక్కలు, టమాటా మొక్కలు, కానీ ఇక ఇవేమో మొత్తము ఎర్ర తోటకూర మొలిచింది. మొత్తం తీసేద్దాం. ఇక చూడండి, ఏం చేసుకుంటాం చెప్పండి. ఇక్కడైతే పెద్దది చూడండి, ఇది మొత్తం పీకేస్తా, ఎందుకంటే ఇండ్లంతా మిరపనారు మొలిచింది. ఇగో ఇక వీటిని ఇట్లే వదిలేస్తే ఇక అవే కాపుకొస్తాయి అన్నమాట, పోసిన విత్తనాలు. ఇంకా చూడండి చిక్కుడు చెట్ల గిట. ఇక్కడ బ్లాక్ మిర్చి చూడండి, మంచిగా మిర్చీలు అవుతున్నాయి. చక్కగా వచ్చింది చూడండి మొక్క. ఇక మిర్చీలు గిట చూడండి, ఇగో నల్ల మిరపకాయలు. ఇట్లా కూరగాయ మొక్కలను చూస్తుంటే కడుపు నిండిపోతుంది అనమాట. ఎందుకంటే మనం పెంచిన మొక్కలు ఇట్లా చక్కగా మనకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి అనమాట. ఈ మొక్కలను చూస్తుంటే ఎంతో సంతోషం వేస్తుంది. చూడండి, మనం ఇప్పటిదాకా తెంపుకున్న కూరగాయలు ఉదయం 7 గంటలకు ఎక్కితే 8 గంటల వరకు 7 రకాల కూరగాయలు, 3 రకాల ఆకుకూరలు అయితే తెంపుకున్నాం. ఏ రసాయనాలు లేని ఆకుకూరలు, కూరగాయలు ఇంత పశువుల పేడ వేసి మంచిగా పండించుకుంటున్నాం అన్నమాట. పంట పండించుకోవడమే కాదు, మనం ఈ తోటలో పని చేస్తుంటే మన బాడీకి ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. అలాగే ఈ సూర్యకిరణాలు మన వంటి పైన పడడం వల్ల డి విటామిన్ లోపం అనేది మనకు ఉండదన్నమాట. ఉదయాన్నే గార్డెన్లో వచ్చి ఇలా కూరగాయలు తెంపుతూ, అలాగే మొక్కలల్లో ఏదైనా కలుపు మొక్కలున్నా తీస్తూ, గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ పని చేస్తూ ఉంటే బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది. అలాగే ఏ రసాయనాలు లేని పంట పండించుకున్న వాళ్ళమైతాము. ఏ ఆలోచనలు రాకుండా మన పని మనం చేస్తూ ఇలా చక్కని పంట పండిస్తూ ఆరోగ్యకరమైన కూరగాయలు పండిస్తూ ఇలా మిద్దె తోటలో కాలక్షేపం చేస్తే ఎంతో తృప్తి అనేది మిగులుతుంది. మరి నేనైతే ఆ తృప్తినే పొందుతున్నానమాట. మరి అలాగే ఈరోజు వచ్చిన కూరగాయలు అయితే ఇవన్నమాట. చూడండి ఎన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు ఫ్రెష్గా భలే ఉన్నాయి కదా. ఇలా మనం పండించుకోవచ్చు అన్నమాట. మరి ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుద్దాం. బాయ్.